జై వారాహి మాత. Welcome to my channel. ఫిబ్రవరి పదహారు రధసప్తమి పూజా విధానము, పరిహారాలు. పుష్యమాసం వెళ్ళిపోయింది, మాఘమాసం వచ్చింది. మాఘ అంటే పాపము లేనిది అర్థము. సూర్యభగవానుడికి చాలా ఇష్టమైన మాసము మాఘమాసము. ఈ మాసంలో పౌర్ణమికి ముందొచ్చే సప్తమిని రధసప్తమి అని అంటాము. మాఘశుద్ధ సప్తమి సూర్యగ్రహణంతో సమానము. ఈ రధసప్తమి రోజున చేసే పూజలు, దానాలు వల్ల కోట్ల రెట్టు పుణ్యఫలమును, ఆయురారోగ్యమును, సంపదలను పొందవచ్చు. మాఘశుద్ధ సప్తమి రోజున సూర్యభగవానుడు పుట్టినరోజు. సకల జగత్తుకి వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశ నిర్దేశాన్ని మార్చుకునే రోజే రధసప్తమి. ఇలాంటి శక్తివంతమైన రోజున మనము కొన్ని నియమాలను పాటిస్తే మన ఆరోగ్యం వృద్ధి చెంది దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుంది మన శాస్త్రాలు చెబుతున్నాయి. పంచాంగం ప్రకారం మాఘమాసంలోని శుక్లపక్ష సప్తమి తిథి ఫిబ్రవరి పదిహేను గురువారం ఉదయం పది గంటల నుంచి మొదలై ఫిబ్రవరి పదహారు ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. కాబట్టి శుక్రవారం ఉదయాన తిథి ఆధారంగా ఫిబ్రవరి పదహారవ తేదీన రథసప్తిని రథసప్తమిని జరుపుకుంటారు. రథసప్తమి ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండి మర్నాడు ఉదయం సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి తలస్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు మగవారు అయితే ఏడు జిల్లేడు ఆకులను, ఆడవారైతే ఏడు చిక్కుడు ఆకులు తీసుకొని తలపైన భుజాలపైన ఉంచుకొని స్నానం చేయాలి. చిక్కుడు ఆకులు అందుబాటులో లేకపోయినా స్త్రీలు ఏడు జిల్లేడు ఆకులను ఉంచుకొని స్నానము అనేది చేయవచ్చు. ఈ ఏడు జిల్లేడు ఆకులను సూర్యుని ఏడు రంగులకు ప్రతీకగా భావిస్తారు. ఇలాంటి ఆకులు మీకు అందుబాటులో లేకపోతే స్నానం చేసే నీటిలో ఎర్ర పువ్వులను వేసుకొని స్నానం చేస్తే మంచిది. ఇలా చేస్తే సూర్యభగవానుడు కూడా సంతోషించి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. రథసప్తమి సందర్భంగా ఈ జిల్లేడు ఆకులకు ఒంటికి తగిలేలా ఉంచి స్నానం చేయడం వలన తడిసిన జిల్లేడులోని ఔషధ గుణాలు మన చర్మానికి అంటే అవక అందే అవకాశం ఉంటుంది. అలాగే మనకున్న దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయని ముఖ్యంగా నమ్ముతారు. ఈ రోజున స్నానం చేసిన తర్వాత నీటిలో చిన్న బెల్లం ముక్క, ఎర్రటి పువ్వులు వేసి సూర్యభగవానికి ఆర్ఘ్యం సమర్పించండి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ సూర్యభగవానుడికి ఆర్ఘ్యము అనేది సమర్పించాలి. ఆ తర్వాత ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించాలి. ఈ రోజున ఎవరైతే ఆదిత్య హృదయము పాటిస్తా ఆదిత్య హృదయం పాటిస్తారో వాళ్ళకి తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందని విశ్వాసము. ఇలా స్నానం చేసిన తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ సప్తమి నాడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురోహితులు అంటున్నారు. ఈ రోజున మన ఇంట్లో ఖచ్చితంగా ఆవు పాలు పొంగించి దేవునికి పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. కాబట్టి ముందుగా స్టవ్ని శుభ్రం చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆవు పాలు పొంగించి ఆ పాలల్లో కొత్త బియ్యం, బెల్లం, నెయ్యి, యాలకులు వేసి పరమాన్నం తయారు చేయాలి. ఈ పరమాన్నాన్ని చిక్కుడు ఆకు మీద వేసి దేవునికి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. చిక్కుడు ఆకుల మీద వేడివేడి పరమాన్నాన్ని నివేదించడం వల్ల ఆకుల్లోని ఔషధ గుణాలు పరమాన్నంలోకి చేరే అవకాశం కూడా ఉంది. ఇలా వీలు కాని వారు కనీసం ఒక తమలపాకు మీద అయినా సరే నైవేద్యాన్ని సమర్పించవచ్చండి. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క ముందు రథం ముగ్గు వేసి అక్కడే ఒక చిన్న పొయ్యిని ఏర్పాటు చేసుకొని తులసి మొక్క పక్కనే ఆవు పాలతో పరమాన్నం చేసి తులసికి నైవేద్యం సమర్పిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా మనకి లభిస్తుందని విశ్వాసము ఉంది. రధసప్తమి నాడు దేవుడికి ఎరుపు రంగు పూలతో పూజ చేస్తే మంచిదట. ఈ రోజున మిమ్మల్ని దానం చేస్తే సకల శుభ శుభాలు కూడా చేకూరుతాయని కొందరి నమ్మకం. ఈ రధసప్తమి నాడు ఇంటి ముందు రథం ముగ్గు వేసుకోవాలి. అత్యంత పవిత్రమైన పండుగల్లో రధసప్తమి పండుగ ముఖ్యమైనది. రధసప్తమి రోజున సూర్యదేవుడు తన శక్తివంతమైన కిరణాలతో ఈ ప్రపంచం మొత్తం పైన తన కరుణాకటాక్ష విక వీక్ష వీక్షణాలను ప్రసరింపజేస్తాడని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. రధసప్తమి రోజున పొరపాటును కూడా చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. ఈ రోజున ఎవరిపైనా కోపము అనేది ప్రదర్శించరాదు. వివాదాలకు దూరంగా ఉండాలి. ఇంట్లో చుట్టుపక్కల వాతావరణంలో శాంతి ఉండేలాగా మనము చూసుకోవాలి. మద్యము, మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ రోజున ఉప్పు వినియోగం కూడా నిషేధించబడింది. అంటే ఉప్పు అనేది ఉపయోగించకూడదు. ఈ రధసప్తమి రోజున ఓం ఆదిత్యాయ నమః అని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచిదని కూడా పండితులు చెబుతూ ఉన్నారు. మీ పూజ గదిలో సూర్యభగవానుడి చిత్రపటం ఉంటే మంచిది. అలాగే ఈ రధసప్తమి రోజున ఇంట్లో సూర్యయంత్రాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. రధసప్తమి రోజు మీ స్తోమతను బట్టి ఎవరికైనా పేదవారికి ఎరుపు రంగులో ఉండే ఆహార పదార్థాలు కానీ ఎరుపు రంగులో ఉండే వస్తువులు కానీ దానము అనేది చేయండి. ఇలా వీటిని దానం చేస్తే మీ జాతకంలో ఏవైనా దోషాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉందండి. అలాగే మీ జాతకంలో సూర్యుని యొక్క స్థానము అనేది బలపడుతుంది. ఈ మాఘమాసంలో నదుల్లో కానీ చెరువుల్లో కానీ బావుల వద్ద కానీ స్నానం చేస్తే మంచిది. నదుల్లో స్నానం చేయడం కుదరకపోతే ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగానది, గోదావరి, కావేరి వంటి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం ఆచరిస్తే మంచిది. ఈ మాఘమాసంలో ఏ వ్యక్తి అయితే పుణ్యనది స్నానము ఆచరిస్తాడో వారికి విశిష్టమైన విశేషమైనటువంటి పుణ్యఫలము అనేది లభించి జీవితంలో రాజయోగము అనేది లభిస్తుందని శాస్త్రములు చెబుతున్నాయి. ఈ మాఘమాసంలో చేసే స్నానాల వల్ల మన పాపాలను కడిగేమని ఆ దేవుణ్ణి స్మరించుకోవడము అని అర్థము. ఈ రధసప్తమి రోజున దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఉదయము ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్య ప్రదక్షిణాలు చేయండి. మన జాతకంలో సూర్యుని స్థానం బలహీనంగా ఉంటే అనేక ఆర్థిక నష్టాలు వస్తాయి. అలాగే తరచుగా అనారోగ్యం సమస్యలు కూడా వస్తాయి. సమాజంలో తగిన గౌరవం కూడా ఉండదు. చేపట్టిన పనిలో ఆటంకాలు అనేవి ఏర్పడతాయి. కాబట్టి ఈ రధసప్తమి రోజున ఉపవాసం ఉండి వీడియోలో చెప్పిన కొన్ని పరిహారాలు పాటించడం వల్ల సూర్యభగవాన్ని అనుగ్రహము అనేది మనకి లభించి మీ జీవితంలో సుఖ సంతోషాలు, సిరి సంపదలు తప్పకుండా వెల్లివిరుస్తాయండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత, జై జై వారాహి మాత.